ఈ నెల ఆరున తుక్కుగూడలో నిర్వహించనున్న సభను విజయవంతం చేయాలని బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలను, కాంగ్రెస్ హామీలను తుక్కుగూడ నుంచే ప్రకటించడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిందని, అదే సెంటిమెంట్గా పార్లమెంట్ ఎన్నికల్లో హామీలను ఇక్కడి నుంచే ప్రకటించనున్నట్లు ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పార్టీ నాయకుల కార్యకర్తల సమన్వయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంటుపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేందుకు నాయకులు, కార్యకర్తలు గ్రామాలలో సమన్వయంతో పనిచేసి బాన్సువాడ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీ అందించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి వారిని చైతన్యపరచాలన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయే పార్టీ అని, బీఆర్ఎస్కి ఓటు వేస్తే బీజేపీ పార్టీ లాభపడుతుందని ప్రజలకు వివరించే బాధ్యత పార్టీ నాయకులు, కార్యకర్తలదేనన్నారు. బాన్సువాడ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీని అందించి సురేష్ షెట్కార్ని గెలిపించాలని ఆయన అన్నారు. పేద ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇండ్ల నిర్మాణాలకు, ప్రభుత్వ పనులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా ఇసుక అందిస్తుందని, ఇసుక రవాణా అనేది ట్రాక్టర్లలో మాత్రమే ఇసుక రవాణా చేయాలని, పెద్ద వాహనాలలో ఇసుకను తరలిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుని వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందన్నారు. ఇసుక రవాణాకు ఆయా గ్రామాల్లో ఉన్న ట్రాక్టర్ యజమానులతో మాట్లాడి ట్రాన్స్పోర్ట్కి మంజీరా నది నుండి ఆయా గ్రామాల దూరాలను బట్టి ఒక నిర్దిష్టమైన ధరను నిర్ణయిస్తామని, నిర్ణయించిన ధర కంటే అధికంగా డబ్బులు వసూలు చేస్తే వారి ట్రాక్టర్లు సీజ్ చేయబడతాయన్నారు.
పిలవడానికి ముఖ్య కారణం ఏంటంటే రెండు విషయాలు. ఒకటేమో ఈ నెల ఆరో తారీఖు నాడు మన గౌరవ రాహుల్ గాంధీ గారు తుక్కుగూడ బహిరంగ సభ ఉన్నది. ప్రియాంక గాంధీ అండ్ రాహుల్ గాంధీ ఇద్దరు వచ్చి దేశం యొక్క కాంగ్రెస్ పార్టీ ఇండియా ఉందో దాని యొక్క మేనిఫెస్టో మన దగ్గర రిలీజ్ చేస్తున్నారు. అంటే మనకు కాంగ్రెస్ పార్టీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నదో అర్థం చేసుకోవాలి. ఎందుకు గతంలో సోనియా గాంధీ స్వయంగా వచ్చి ఇదే తుక్కుగూడ కానీ ఆరు గ్యారెంటీలు ఇస్తే ప్రజలు నమ్మిర్రు, మాకు రిజల్ట్ ఇచ్చిండ్రు, మాకు అధికారం ఇచ్చిండ్రు అని చెప్పి మనకు అధిష్టానం కూడా నమ్మింది. కాబట్టి ఈరోజు మళ్ళా ఇక్కడి నుంచే ఇది అనౌన్స్ చేస్తే మన దేశంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుందనే విశ్వాసంతో మన దగ్గరకు వచ్చి స్వయంగా వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ ఉన్నారు. దానికి మనం పెద్ద ఎత్తున పోవాలి.
మరి మనం ముఖ్యులమైతే గ్రామ కమిటీలు వేసుకున్నాం, చాలా అయిపోయినాయి, కొన్ని మిగిలినాయి, వాటిని కూడా తొందరగా కంప్లీట్ చేసుకోవాలి. నిన్న కాక మొన్న పాపం మా బీర్కూర్లో కొందరు ఇద్దరు మూడు పాపం లోకల్ ఇసుక కొడితే వాళ్ళు ట్రాక్టర్ తీసుకుపోయి సీజ్ చేసి కేసు చేసిరంటే నేను ఎస్ఐకి ఫోన్ చేస్తే, సిఐకి ఫోన్ చేస్తే వాళ్ళు మా ఎస్పీ మేడం చెప్పి సార్ మీదకి ఆర్డర్ ఇచ్చిందంటే ఇక ఆమెతో ఏం మాట్లాడాలి లేడీ అని చెప్పి నేను ఏం మాట్లాడక డైరెక్ట్ సీఎం దగ్గరికి పోయి సీఎంకి చెప్పిన, ఇవాళ నేనే చెప్పిన. చెప్తే సీఎం గారు మేము ఇష్యూ చేసినాం, ఏం అవసరం లేదు, మీకు ఫ్రీగా కొట్టుకోవచ్చు. అందులో ఇంకొక లాజిక్ ఉంది. ఇంతకుముందు గతంలోనేమో అడ్డగోలుగా ట్రాక్టర్లతో తీసుకొచ్చి డంపులు చేసి డంపులలోకి వెళ్ళి రాత్రి రాత్రి టిప్పర్లు నింపి పంపించారు. ఆ స్కీములు లేవు ఇక్కడ, క్లియర్. ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో సొంత ట్రాక్టర్ ఉంటే వాళ్ళే పోయి వచ్చుకోవచ్చు. నింపుకోవడానికి ఏ ఊర్లో అయితే నింపుతామో ఆ ఊర్లే ప్రజలు ఉంటారు, వాళ్ళే నింపుతారు. వాళ్ళకి పైసలు ఇచ్చేదో ట్రాక్టర్ నింపడానికి వాళ్ళకి ఇచ్చేయాలి. ఇది క్లియర్. నేను ఈగల కొండ పోయి వదిలిపెట్టుకుంటారు కలవదు. అట్లా ఏ ఊర్లో అయితే శాండ్ క్వారీ ఉందో వాళ్ళ హక్కు కాబట్టి, ఆ ఊర్లో గ్రామ ప్రజల హక్కు కాబట్టి వాళ్ళు నింపిస్తారు. ఆ నింపించిన దాన్ని ట్రాక్టర్కి ఎంత కట్టాలో అలా కట్టేసి ఇంకెవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ సొంత ట్రాక్టర్ అయితే. లేదు ట్రాక్టర్ కిరాయి ట్రాక్టర్ కొందరు ఏం చేస్తారు పాపం వాళ్ళతో ఊరలతో ఈ ఏ ఊర్లో అయితే బరంగేడి కానీ, దామరంచ కానీ, కిష్టాపూర్ కానీ, చించోలి కానీ, బీర్కూర్ కానీ సొంత ట్రాక్టర్లు చాలా ఉన్నాయి. ఆ ట్రాక్టర్లతోనే కొడుతురు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు ఒక విజ్ఞప్తి ఏంటంటే దయచేసి అడ్డగోలుగా రేట్లు వేస్తాం, మా ఇష్టం ఉన్నట్టు వేస్తామంటే నడవది. మేము ఒక రేట్ ఫిక్స్ చేస్తాం, వాళ్ళతో మాట్లాడతాం. ఆ అసోసియేషన్ వాళ్ళు అవుతున్నారో ఆ ట్రాక్టర్ అసోసియేషన్ పిలుస్తాం. పిలిచి బాబు ఇంతకుముందు పోచారం జమానాలో టీఆర్ఎస్ జమానాలో ఇష్టం వచ్చినట్టు మీరు లూట్ మారు చేసినట్టు లేదు, మేము మీకు నింపడానికి ఎంత ఖర్చు అవుతుందట లేబర్ ఖర్చు, దానికి మీకు ట్రాన్స్పోర్టేషన్ డీజిల్ ఎంత ఖర్చు అవుతుంది, మీకు ఎంత ప్రాఫిట్ రావాలి ఒక ట్రిప్కు, దాన్ని ఫిక్స్ చేస్తాం.